కర్ణాటక హుసూరులో మద్దూరమ్మ రథోత్సవ వేడుకలో అపశృతి చోటు చేసుకుంది. బలమైన గాలుల వల్ల రథం నేల కొరిగింది. ఈ ప్రమాదంలో ఇద్దరు మృతి చెందగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రతి ఏటా ప్రతి ఏటా మాదిరిగానే ఈ ఏడాది కూడా మద్దూరమ్మ ఉత్సవాలు నిర్వహించారు. అయితే ఉదయం ఊరేగింపు కార్యక్రమానికి వేల సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. బెంగళూరు జాతీయ రహదారి ఎలక్ట్రానిక్ సిటీ వద్దకు రాగానే పెద్ద ఎత్తున గాలి దుమారం చెలరేగింది. బలంగా గాలులు వీయడంతో రథం కూలిపోయింది. ఈ ప్రమాదంలో రథం కింద పడి ఇద్దరు భక్తులు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా మరికొంతమంది తీవ్రంగా గాయపడ్డారు. బాధితులను స్థానికులు హుటాహుటిన సమీప ఆసుపత్రికి తరలించారు. రథాలు కూలిపోతుండగా వందల మంది భక్తులు పరుగులు తీసి ప్రాణాలు కాపాడుకున్నారు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. వాతావరణ పరిస్థితులు అంచనా వేయకుండా పెద్ద పెద్ద రథాలను ఏర్పాటు చేయడంతోనే ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది.